కృష్ణుడు తలలో నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడు? సాధారణంగానే కృష్ణుడిని అలంకార ప్రియుడు అని చెప్పొచ్చు. ఆయన ఎప్పుడూ అందంగానే ముస్తాబవుతాడు. ఆయన అందాన్ని పెంచడంలో నెమలి పింఛం కీలక పాత్ర పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అసలు కృష్ణుడు తలకు నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడో తెలుసా? దాని వెనుక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాధ మీద ఉన్న ప్రేమ కారణంగానే ఆయన ఆ నెమలి పింఛం పెట్టుకుంటాడట. పురాణాల ప్రకారం రాధ ప్యాలెస్లో చాలా నెమళ్లు ఉండేవి. ఒకసారి కన్హయ్య తన వేణువు వాయిస్తుంటే రాధ దాని ట్యూన్కి డాన్స్ చేయడం ప్రారంభించింది. అతనితో పాటు నెమళ్లు కూడా పారవస్యంలో నృత్యం చేయడం ప్రారంభించాయి. అలాంటి పరిస్థితిలో ఒక నెమలి ఈక నృత్యం చేస్తూ కింద పడింది. శ్రీకృష్ణుడు ఆ నెమలి ఈకను ఎత్తుకుని తన నుదుటిని పెట్టుకున్నాడట. ఈ విధంగా అతను నెమలి ఈకను రాధ ప్రేమకు చిహ్నంగా భావించాడు. తన కిరీటంలో నెమలి ఈకను ఎల్లప్పుడూ అలంకరించుకుంటాడు. కన్నయ్య సోదరుడు బలరాం శేషనాగ్ అవతారమని నమ్ముతారు. నెమలి, పాము ఒకరికొకరు శత్రువులు. అయితే కన్హయ్య నుదుటిపై ఉన్న నెమలి ఈక శత్రువుకు కూడా తన జీవితంలో ప్రత్యేక స్థానాన్ని ఇస్తుందనే సందేశాన్ని ఇస్తుంది. నెమలి, పాము ఒకదానికొకటి శత్రువులు. అటువంటి పరిస్థితిలో ఎవరి జాతకంలో కాల్సర్ప యోగం ఉంటే వారితో ఎల్లప్పుడూ నెమలి ఈకను ఉంచుకోవడం అవసరం. శ్రీకృష్ణుడికి కూడా కాలసర్ప యోగం ఉందని పురాణాల నమ్మకం. అందుకే తన నుదుటిపై ఎప్పుడూ నెమలి ఈకను పెట్టుకునేవాడట. మా వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ElevateVoices YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.